క్రిస్మస్ పండుగ సందర్భంగా KTM bike showroom ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టింది. కేటీఎం వినియోగదారుల కోసం హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులతో కలిసి క్రిస్మస్ కేక్ మిక్సింగ్ చేపట్టారు. ఈ సందర్భంగా వరుణ్ కేటీఎం షోరూమ్ డీజీఎం ఉదయ్ గోపాల్ మాట్లాడుతూ కుటుంబ సభ్యుల మధ్య క్రిస్మస్ ప్రీ సెలబ్రేషన్స్ జరుపుకోవటం సంతోషంగా ఉందన్నారు. కరుణామయుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. విజయవాడ నగరంలోని వరుణ్ కేటీఎం షోరూంలో క్రిస్మస్ కేక్ మిక్సింగ్ కార్యక్రమం పండుగ వాతావరణంలో ఉత్సాహంగా, ఉల్లాసంగా చేపట్టారు. వినియోగదారుల నడుమ ప్రీ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు. షోరూం సిబ్బంది, వెస్టర్న్ హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థులతో వివిధ రకాలైన డ్రై ఫ్రూట్స్, నట్స్ సహా పలు పదార్థాలతో పాటు కేక్కు మంచి రుచిని అందించేందుకు వైన్, రమ్ వంటి ఆల్కహాల్ పానీయాలతో కలిపి మిశ్రమంగా తయారు చేశారు. ఈ మిశ్రమాన్ని కొన్ని వారాల పాటు నిల్వ ఉంచి క్రిస్మస్ సందర్భంగా కేకులు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఈ సందర్భంగా వరుణ్ కేటీఎం డీజీఎం ఉదయ్ గోపాల్ మాట్లాడుతూ వెస్టర్న్ హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థుల సహకారంతో క్రిస్మస్ సందర్భంగా కేటీఎం బైక్ వినియోగదారుల సౌలభ్యం మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. 15 కిలోలతో పలు దినుసులు కలిపామని అన్నారు. క్రిస్మస్ పండుగ ముందు ప్రపంచ దేశాల్లో ఎంతో ఘనంగా జరుపుకునే కేక్ మిక్సింగ్ మన ప్రాంతంలో కూడా ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో KTM bike showroom వేడుకలు ఏర్పాటు చేశామని తెలిపారు. క్రిస్మస్ పండుగను కుటుంబ సభ్యులు కలిసి ఆనందోత్సాహాల మధ్య జరుపుకొని కరుణామయుడి ఆశీస్సులతో మంచి జరగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వినియోగదారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సో ఇవాళ మేము pre cake mixing, pre Christmas యాక్టివిటీస్లో భాగంగా, ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా కేక్ మిక్సింగ్ యాక్టివిటీ అనే ఒక కార్యక్రమాన్ని ఇక్కడ వెటర్నరీ కాలనీ బ్రాంచ్లో డ్యూక్ 160 కూడా ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఆ సెలబ్రేషన్స్లో భాగంగా కేక్ మిక్సింగ్ యాక్టివిటీ అనే కార్యక్రమాన్ని వెటర్నరీ కాలనీలో ఆర్గనైజ్ చేశాము. ఇందులో కస్టమర్స్ని అలాగే Western College of Hotel and Business Management వాళ్ళ కొలాబరేషన్ తోటి ఈ pre cake mixing, pre Christmas సెలబ్రేషన్స్లో cake mixing అనే ఒక చిన్న యాక్టివిటీని మేము ఇవాళ కస్టమర్స్ అందరినీ ఎంగేజ్ చేస్తూ ఈ యొక్క యాక్టివిటీని ప్లాన్ చేసాం. ఈ కేక్ మిక్సింగ్ యాక్టివిటీ ఏంటంటే, ఇది ఒక సాంప్రదాయబద్ధంగా క్రిస్మస్కి కట్ చేసే కేక్ ఏదైతే ఉంటుందో దాన్ని మ్యారినేట్ చేస్తారు. ముందుగా ఒక 15 రోజుల ముందే alcohol and all the dry fruits అన్నీ కూడా వేసి దాన్ని మ్యారినేట్ చేసి ఒక 15 డేస్ అలా ఉంచి తర్వాత దానితో కేక్ చేసి ఆ కేక్తో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇది క్రిస్మస్ సెలబ్రేషన్స్లో భాగంగా చేస్తున్నటువంటి యాక్టివిటీ. సో అదేవిధంగా మనకి కేటీఎంలో we have Duke 160, which is very good bike in the entire market. And ఇవాళ యంగ్స్టర్స్ అందరూ కూడా 160 అంటే అదొక రకమైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. They are so excited to drive the bike. ఉన్న అంటే కాంపిటేటివ్ మార్కెట్లో ఇవాళ 160కి ఉన్నటువంటి క్రేజ్ చాలా బాగుందండి యూత్లో. దాని సేఫ్టీ ఫీచర్స్ కానివ్వండి, తర్వాత దాని ఫ్యూయల్ ఎఫిషియన్సీ కానివ్వండి, అండ్ సర్వీస్ ఆల్సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో దాంట్లో భాగంగానే 160ని మనం ఈ యంగ్స్టర్స్కి ప్రమోట్ చేయటం అనే ఉద్దేశంతో Western College of Hotel and Business Management వాళ్ళతో కొలాబరేట్ అయ్యాం. అండ్ గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మీకు వరుణ్ గ్రూప్ గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. Varun Group is having a very good legacy in the entire market, especially coming to the automobile market. We are the Flag holding leaders in the automobile industry. And coming to KTM and Triumph, Varun is holding the first positions in all the entire market share. And thanks for all who is participated, whoever is there and part of our this event, especially to our customers, and special thanks to Western College of Hotel and Business Management. And in the directions of our CEO, Mr. Srinivas Garu, we have well organized this event and made this event.
Collaborating with KTM and celebrating this cake mixing ceremony. So cake mixing ceremony అనేది చాలా age old process. So before Christmas అనేది అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి, so all fruits and nuts mix చేసి, so with all the family members bonding కింద this is one of the concept that we do it. Western కంట్రీస్లో అది చాలా పాపులర్ ప్రాసెస్. సో ఇక్కడ ఇండియన్ ట్రెడిషన్లో కూడా we are also as a family బాండింగ్గా, so we do it. So collaborating with KTM, so ఇక్కడ ఈ celebrations Western College of Hotel Management తరపు నుంచి ఇక్కడ ఉండడం మాకు చాలా ఆనందం.